హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. చిన్న చిన్న పిల్లోస్ మనం ఈజీగా ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. సో మనం బ్యాక్ రెస్ట్ గా ఉపయోగించుకోవచ్చు, దివాన్ మీద చిన్న చిన్న కుషన్స్ కింద కూడా అలంకరించుకోవచ్చు, సింపుల్ గా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే వస్తువులతోటేనే, ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటే. తర్వాత ఏ ఒక్క రూపాయి కూడా దీన్ని స్పెండ్ చేయక్కర్లేదు, దీనికి మిషన్ కూడా అవసరం లేదు. ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ముందుగా మన ఇంట్లో ఉండే క్లాత్ని ఈ విధంగా తీసుకున్నానండి. టూ లేయర్స్ తీసుకున్నాను. దీని మీద మనం సర్కిల్గా కట్ చేసుకోవాలి, చిన్న పిల్లో రావాలి అని నేను ఈ ఇలాగా కంచం పెట్టేసి ఈ సైజులో కట్ చేశానండి. సో మనకి ఇంట్లో అందుబాటులో ఉండేవి సర్కిల్ కరెక్ట్గా రావడానికి ఇలా కట్ చేసుకున్నాను. సో కింద లేయర్ ఇంకొక దాని క్లాత్ కూడా ఇలాగే కట్ చేసి రెండు రెడీగా పెట్టుకున్నానండి సర్కిల్గాను. సో ఇప్పుడు ఏదైతే మనకి బాగులేదో, అంటే కొంచెము లోపల బాగున్నది ఒకసారి చూసుకుని మనము తిరగేస్తాం కాబట్టి ఒకసారి సో మనం చూసుకుని బయటకు వచ్చే పార్ట్ కాకుండా లోపలికి వచ్చే రెండు పార్ట్లు ఒక చోట పెట్టుకుని దగ్గరగా సమానంగా ఇంకా మనం రెగ్యులర్గా యాజ్ యూజువల్గా కుట్టేసుకోవడమేనండి. మామూలుగా మనం ఎలా కుట్టుకుంటామో మిషన్ అది ఏం అక్కర్లేకుండా చేత్తోనే కొంచెం కుట్ కుట్టుకోవాలండి. చాలా సింపుల్గాను చాలా ఉపయోగపడుతుంది మనకి చిన్న చిన్న క్యూట్ పిల్లోస్ ఇవి. సో ఈ విధంగా మనము నాట్స్ వేసేసుకుని కొంతమేర ఇటు సైడు అటు సైడు కూడా మనం స్టిచ్ చేసుకోవాలండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే మనం చేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు మనం కుడుతున్నాం కదండి, దానికి ఆపోజిట్గా మనం కొంతమేర మనము మార్క్ చేసుకుంటే కొంతమేర మనము ప్లేస్ వదిలేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మనము స్టఫ్ పెడతాం కాబట్టి, అంటే మనము అన్నీ పెడతాం కాబట్టి దానికి కొంత స్పేస్ వదిలేసి ఇటు సైడు అటు సైడు కూడా మనం స్టిచ్ చేసేసి రెడీగా పెట్టుకోవాలి. సేమ్ యాజ్ యూజువల్గానే స్టిచ్ చేసుకోవడము. మిషన్ మీద కాకుండా చేత్తో కుట్టినా చాలా అందంగా వస్తాయండి పిల్లోస్. మనం కుషన్స్ చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. నాకైతే అసలు స్టిచ్చింగ్ అది రాదండి. సో ఇంతకీ నేను కుట్టేశాను. కుట్టేసేసాక చూడండి ఆ ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్లోంచి ఫస్ట్ మనము ఈ పార్ట్ని తిరగేసేసి ఒకసారి లోపల నుంచి తీసేయాలండి. తీసేసి చూడండి ఈ విధంగా అంతా ఒకసారి బయటకు తీసుకొచ్చి నీట్గా ఉంటుంది మనం లోపల పార్ట్ అది. ఇప్పుడు దీంట్లోకి మనము ఇంట్లో ఏవో ఒకటి ఉంటాయి కాబట్టి పీసెస్ మనము వాడనివి లేదా ఏదైనా ఉంటే ఆ క్లాత్లన్నీ కూడా కట్ చేసి ముందరే రెడీగా పెట్టుకు పెట్టుకోవాలండి. సో ఇప్పుడు ఈ ప్లేస్లోకి మనం ఒకసారి అంతా తీసేసి నీట్గా పెట్టుకున్నాక దీంట్లోకి మనము మన ఇంట్లో ఉండే బ్లౌజ్ పీసెస్ కానీ ఏవో ఒకటి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నవి ఇవన్నీ కూడా అందులో ఫిల్ చేసేసేయాలి.
కొంచెం ఎక్కువ ఫిల్ చేసుకుంటే చక్కగా నీట్గా రెడీ అయిపోతుందండి. ఎలాగో ఇవన్నీ మనం వాడము, వాడనివి అవన్నీ ఉంటాయి కదా. సో మన మనం వాడనివన్నీ కూడా ఇందులో మనం అన్నీ ఫిల్ చేసేయచ్చు. సో చూడండి, దీనికి ఒక్క రూపాయి కూడా మనం ఖర్చు పెట్టలేదు. సింపుల్గా చక్కగా మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఈ విధంగా అంతా ఫిల్ చేసి ఒకసారి సమానంగా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్నాక అదంతా ట్యాప్ చేసి అంత కరెక్ట్గా లెవెల్గా వచ్చాక ఇప్పుడు అక్కడ ఇవి రెండు కూడా మనం ఇందాక వదిలేసిన స్పేస్ ఉంది కదా, అది మనం స్టిచ్ చేసేసేయడం అంతేనండి. సింపుల్గా రెడీ అయిపోతుంది. ఒకసారి ఆ స్టిచ్ చేస్తే అయిపోతుంది. ఇది ఈ పిల్లోస్ చిన్న చిన్నవి మనం ట్రావెలింగ్లో వెళ్ళినప్పుడు, మనకి పిల్లోస్ అవి లేనప్పుడు అలాంటి టైంలో మనకి చక్కగా ఉపయోగపడుతుంది. ఇంట్లో కూడా చాలా మనం అందంగా దివాన్ మీద పెట్టుకోవాలన్నా కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. సో ఇప్పుడు ఏం చేశానంటే పెద్ద సూది తీసుకున్నానండి, చిన్నది కాకుండా కొంచెం పెద్దది తీసుకుని ఇదంతా కూడా కొంచెం టైట్గా, అంటే ఒక లుక్ కూడా బాగుంటుంది, కొంచెం దగ్గరికి కొంచెం టైట్గా వచ్చేలాగా మధ్యలో ఇది సూది పెద్దది తీసుకున్నాను, దారము సేమ్ అదే తీసుకుని మళ్ళీ కింద నుంచి మళ్ళీ పైకి వచ్చి కొంచెం టైట్గా చేస్తే ఒక షే ఒక మంచి రకంగా వస్తుందండి పిల్లో. మనం ఇప్పుడు దీన్ని నాట్ వేసేసేయాలి. కొంచెం టైట్గా లాగితే మనకి చూడండి ఆ విధంగా వస్తుందన్నమాట. చూడ్డానికి బాగుంటుంది, ప్లెయిన్గా కాకుండా కొంచెం టైట్గా ఉంటే చక్కగా బాగుంటుంది. ఇప్పుడు నాట్స్ వేసేయడమే, వేసేసి మళ్ళీ సేమ్ అదే విధంగా మళ్ళీ మళ్ళీ చేసుకోవడమే. ఒక టూ త్రీ టైమ్స్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా చేసేస్తే టైట్గా ఉండడం వల్ల లుక్ బాగుంటుంది, చక్కగా నీట్గా చూడడానికి కూడా అంత బాగుంటుందండి. సో రెడీ అయిపోయింది. రెండు మూడు సార్లు చేసేస్తే అయిపోతుంది. మీరు డిఫరెంట్ కలర్స్ కొంచెం బ్రైట్గా ఉండే కూడా వాడుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే అలాగా చేసుకోవడమేనండి. ఇలా రెండు మూడు సార్లు చేయడం వల్ల అక్కడ దగ్గరికి రావడం ప్లస్ ఆ కలర్ కూడా కనబడుతుంది మనకి, ఏం ఏ కలర్ వేసామో అది కూడా కనబడుతుంది. సో మనం డెకరేషన్గా కూడా మనము దివాన్ మీద పెట్టుకోవడానికి, చాలా ప్లేసుల్లో పెట్టుకోవడానికి చక్కగా నీట్గా రెడీ అయిపోయింది. చూసారు కదా. సో ఇప్పుడు దీనికి మనము స్టిక్కర్స్తో అంటించడం కానీ లేదా చాలా రకాలుగా మనము రెడీ చేసి పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా రెండు కూడా రెండు సెట్ చేశానండి. సో చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో, క్యూట్ పిల్లోస్ చక్కగా ఉన్నాయి. సో ఇవి మనకి నచ్చినట్టుగా వాడుకోవచ్చు. బట్ దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చక్కగా మనకి చాలా రకాలుగా వాడుకోవచ్చు దీన్ని, అందంగా డెకరేషన్ పర్పస్ కింద, తర్వాత మనం ఇంట్లో ఇంట్లో వాడుకోవడానికి, సపోజ్ మనం సైకిల్ ఏమైనా తొక్కినా దానికి చాలా కుషన్ కుషన్ కింద ఉండడానికి కూడా చక్కగా వాడుకోవచ్చు. ఇదే కాకుండా మనము సైకిల్ పర్పసే కాకుండా మనం కుర్చీల్లో వాటిల్లో కూడా బ్యాక్ రెస్ట్గా ఉండడానికి కూడా చక్కగా మనం వాడుకోవచ్చు అండి. సింపుల్గా అంటే సోఫాలు ఉంటే మనం వాడుకోవాలని అవసరం లేదు, ఇలా చిన్న చిన్న వాటిలో అయితే వాడుకోవచ్చు. ఇదండి వాళ్ళ వీడియో.